ఇది లైవ్ బాగా వస్తుందిలే, లైవ్ బాగా వస్తుంది.
ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. దేవుడు మీకు మేలు చేశాడా, కీడు చేశాడా? మేలు చేశాడు అన్నవారు చేతులెత్తండి. ఓకే, ఆ మేలు మనం ఏ విధంగా అయినా తీర్చగలుగుతామా? ఆయన రుణాన్ని మనం తీర్చగలుగుతామా? చెప్పండి. ఆయన చేసిన సహాయానికి మనము ఎంత చేసినా ఏది ఇచ్చినా చెప్పాలి, తక్కువే అన్నవారు చేతులెత్తండి. ఎందుకో తెలుసా? మీరు ఈరోజు ఇచ్చే ప్రతి కానుక ఎవరో ఒకరి జీవితాన్ని ఆశీర్వదింపబోతున్నది, ఎవరో ఒక జీవితాన్ని మార్చబోతున్నది. ఎవరి జీవితంలో అయితే సువార్త అందలేదో మీ సహాయము అందజేయబోతున్నది. దేవునికి మహిమ కలుగునుగాక.
ఇవ్వలేని స్థితిలో ఉంటే గుప్పిట్టి ఇలా పెట్టండి. ఇవ్వలేని స్థితిలో ఉంటే అందరి చేతులు ఎత్తండి. ఇవ్వలేని స్థితిలో ఉంటే గుప్పిట్లు పెట్టి, ప్రభా ఈరోజైతే నా హృదయాన్ని నీకు అర్పిస్తున్నాను కానుకగా అని అర్పించండి. దేవుడు నీ హృదయాన్ని మారుస్తాడు. నీ హృదయముతో పాటు నీ జీవితాన్ని కూడా దేవుడు మార్చి వేస్తాడు. హల్లెలూయా. సో పాట పాడుచుండగా మీరు మనిషికి కాదు అని జ్ఞాపకము చేసుకుంటూ ఏది చేసినా దేవుని కొరకే చేస్తున్నానని గ్రహించి మీ గుప్పెట్లో మీ కానుకని పట్టుకొని దేవునికి అర్పించండి. మీరు అర్పించిన దాన్ని బట్టి ఎంతోమంది ఆశీర్వదింపబడబోతున్నారు. వారి ఆశీర్వాదమును దేవుడు వ్యర్థంగా పోనీయడు. మీకు నూరంతులుగా తిరిగి దేవుడు ఆశీర్వాదము కలుగజేస్తాడు. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord.
ఈ 14 మహాసభను ఏర్పాటు చేసేందుకు కష్టపడుతున్నటువంటి శివశంకర్ శెట్టి గారి కుటుంబానికి, పాస్టర్ గారికి మరియు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రాబో దినాల్లో ఈ సేవ ఇంకా విస్తారంగా ఉండాలని కోరుకుంటూ, గతంలో Raja గారు వచ్చినప్పుడు కూడా ఈ ప్రాంతంలో అద్భుతంగా యవనస్తులు వాడబడ్డారయ్యా. చాలా గొప్ప సాక్ష్యం మీది. ఆ రోజు మీ సాక్ష్యానికి ఎందరో కన్నీరు పెట్టారు, మా కుటుంబంలో కూడా చాలా కన్నీరు పెట్టారు. మీకు ఆ దేవాదేవుడు కంటిన్యూగా దైవ మార్గంలో నడిపించినందుకు ఆయన కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఈ మోక్ష మార్గ ఉపదేశం ఇది 14వ మహాసభలో మా ఆప్తుడు శివశంకర్ శెట్టి గారు లేడని నాకు బాధ తప్ప మిగతా సభను జయకరంగా జరిగించినందుకు ఆ దేవాదేవుని కృతజ్ఞత తెలియజేస్తూ, ఇంతవరకు మా ఆవిడ పాటలు మీరు విన్నారు. నా జీవితం ఎంత అద్భుతంగా వెలుగుతుందో మీరు గమనించే ఉంటారు. ఈ ప్రాంతంలో సువార్త సభలన్నా సువార్త అన్నా నేను నా కుటుంబం ముందుంటుంది. విస్తారంగా ఇవ్వడం జరిగింది. నేను కష్టాల్లో కూడా ఆ దేవాదేవునికి నేను ఇచ్చేందుకు ఎక్కడ వెనకడలేకపోవడం మూలంగా ఈరోజు నా జీవితం, నా కుటుంబం, నా వ్యక్తిత్వం అన్నీ ఎన్నో విజయాలకు దోహదపడిందని నేను నమ్ముతున్నాను. చాలామంది దాన్ని నమ్మారు. కృపం పొందాలంటే సువార్త విషయంలో మీరందరూ బలంగా ఉండేలాగా ఉండండి. విస్తారమైనటువంటి జీవితం, విస్తారమైనటువంటి విలువలతో కూడినటువంటి మన జీవితాలు గొప్పగా ఉండాలంటే ఖచ్చితంగా ఇలాంటి సువార్త సభలకు ఖచ్చితంగా కానుకలు ఇవ్వాలి, ఆదరించాలి. సువార్తను ముందుకు నడిపే ప్రతి ఒక్కరికి మనము అండగా ఉండాలని కోరుకుంటూ కానుకల నిమిత్తం ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వకృపానిధియు సర్వోన్నతుడా, ఇచ్చినటువంటి శ్రేష్టమైన సమయం బట్టి వందనాలు, స్తోత్ర తండ్రి. ఈ మోక్ష మార్గ ఉపదేశంలో తండ్రి తమ కానుకలు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున ఆశీర్వదించి కాపాడండి. రాబో దినాల్లో నూరంతలంగా వాళ్ళు ఫలించి తండ్రి ఇంకా సువార్త సభలలో వాళ్ళు ఉండుటకు సాయం చేసి కృప చూపించండి. ఇంతవరకు చక్కటి కార్యక్రమం నడిపించిన విధానం బట్టి వందనాలు, స్తోత్ర తండ్రి. లోచక సోదరుడు Raja గారిని ఇక్కడ మా మధ్యలో నడిపించిన విధానం బట్టి వందనాలు తండ్రి. ఆయన మూలన చక్కటి వాక్యం విని మా జీవితాలు మలుచుకున్నటకు సాయం చేసి కృప చూపించి కాపాడండి. ఇంతవరకు పాటలు పాడిన సోదరుని బట్టి వందనాలు తండ్రి. గొప్పగా వాడబడిన ఆ బిడ్డను ఆశ్రయించిన విధానం బట్టి వందనాలు తండ్రి.